సామాన్యుడి నడ్డి విరిగేలా టారిఫ్లు పెంచిన రిలయన్స్, జియో, ఎయిర్టెల్ కంపెనీలపై కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని karimnagar బిఎస్ఎన్ఎల్ ఉద్యోగుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా బిఎస్ఎన్ఎల్ సంస్థ 4జి, 5జి సేవలు ప్రారంభించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన బిఎస్ఎన్ఎల్ ఉద్యోగుల సంఘం నాయకులు టెలికాం కంపెనీలు టారిఫ్లను భారీగా పెంచి సామాన్యుడిపై భారం వేశాయన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బిఎస్ఎన్ఎల్పై సవతి ప్రేమను చూపించడం మానుకొని ప్రభుత్వ రంగ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ ను బలోపేతం చేసి ప్రైవేట్ కంపెనీల బారి నుంచి ప్రజలను కాపాడాలని కోరారు.
ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ యూనియన్ మీ జియోను ఎయిర్టెల్ వాళ్ళు పెంచినటువంటి ధరలను ఖండిస్తూ వాటి సామాన్యులకు నడ్డి విరుస్తున్నటువంటి రేట్లను మినిమం 22, 20, 25% వరకు రేట్లు పెంచడం జరిగింది. దాన్ని మేము ఈ పెంచడానికి వాళ్ళకి వలసు ఏం తీసుకున్నామంటే బిఎస్ఎన్ఎల్ ఒక సంస్థకు 4జి 5జి స్పెక్ట్రమ్ అలర్ట్ చేయకపోవడం వలన, అలర్ట్ చేసినా కానీ టీసీఎస్ అన్న సంస్థకు అలియన్స్గా అయి ఆ యొక్క ఎక్విప్మెంట్ను తయారు చేయకుండా ఉండడం వలన, లేట్ కావడం వలన ఇప్పుడు దగ్గర 2020 సంవత్సరం తర్వాత 80,000 మందిని వీఆర్ఏ తీసుకోవడం జరిగింది. 20,000 తీసుకున్న తర్వాత అప్పుడున్నటువంటి ఒప్పందం ప్రకారము 4జి స్పెక్ట్రమ్ ఇమ్మీడియట్లీ ఎఫెక్ట్ చేయాలి. యాక్చువల్గా మరి 80,000 మంది వీఆర్ఎస్ తీసుకున్న తర్వాత లాస్ట్లో పోతుంది కాబట్టి మేము ఆటోమేటిక్గా 4జి ఇస్తాము, 1,00,000 కోట్లు 60,000 కోట్లు అని చెప్పేసి మాకు బడ్జెట్లో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. చేస్తున్నారు. అది ఆల్ ఇండియా లెవెల్లో కాలేదు సార్. యాక్చువల్గా మేము ధర్నాలు, మా ఇంటర్నల్ వర్క్స్ అన్నీ జరుగుతున్నాయి. యాక్చువల్గా మేము దీని మీద ప్రొటెక్ట్ చేస్తున్నాము, యూనియన్ పరంగా అన్ని విధాలా మేము చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ప్రెస్ మీట్ అనేది ఇప్పుడు ఒక ఖాళీ చూడండి, ఆల్ ఇండియా లెవెల్లో జరుగుతుంది సార్. ప్రతి జిల్లా వ్యాప్తంగా స్టేట్ లెవెల్లో అన్ని జిల్లాల ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మేము కూడా ఇంకా ముందు కూడా ఇంకో కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తాం. అదే ఇట్లాంటి ఈ విషయాలలో కూడా మాకు క్లియర్గా మా ఏబీడీపీ నాయకులు, పెన్షన్లకు సంబంధించిన అసోసియేషన్ వాళ్ళు కూడా మా బిఎస్ఎన్ సంస్థలో ఉన్నారు. మేము అందరం కలిసి మేము ఒక యూనిట్గా మీ దీని మీద మేము క్లియర్గా తీసుకుంటాము. ఇంకా మా వాళ్ళు కూడా మా జిల్లా నాయకులు కూడా మాట్లాడతారు సార్.
మరి ఇవాళ రిలయన్స్ కానీ జియో కానీ అతి ఎక్కువగా ధరలు పెంచి సామాన్య మధ్యతరగతి ప్రజలకు మరి వాళ్ళని దోపిడీ చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. కాబట్టి మేము దానికి వ్యతిరేకంగా ఇవాళ దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా karimnagar లో నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా మరి ఇప్పటికే ఈ రెండు సంస్థలకు సాలీనా 20,000 కోట్ల రూపాయల లాభం ఆర్జిస్తున్నప్పటికీ మరి ఇవాళ ఇంకా జనాల్ని దోపిడీ చేసి ఇంకా జనాల జేబులు లూటీ చేసి వాళ్ళు స్వలాభాపేక్ష కొరకు మరి చేస్తున్నటువంటి ప్రయత్నం. దానికి మరి ఏ దేశవ్యాప్తంగా జరిగేటువంటి ఏ కార్యక్రమానికైనా మేము తప్పకుండా పోరాటం చేసి ఈ సంస్థకు 4జి 5జీతో పాటే ఎలాంటి అత్యాధునిక సాంకేతిక పరమైనటువంటి అప్గ్రేడ్ అయినప్పటికీ మమ్మల్ని ముందుగా అప్గ్రేడ్ చేస్తే మేము వాళ్ళకు ధీటుగా పనిచేసి లాభాలు తీసుకొస్తామని చెప్పేసి ఘంటాపథంగా చెప్తా ఉన్నాం.